మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని ప్రజలను మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుడు మిమ్మల్ని మరింత ప్రార్థనా కృపలో నడిపించాలని మీ కొరకు రోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మీరు ఈ వాక్యాన్ని వింటున్నారు, ఇతరులకు షేర్ చేస్తున్నారు, అనేకులు ఈ మాటల ద్వారా దీవించబడుతున్నారు. ఆ ప్రతిఫలం మీకును కలుగునగాక. ఈరోజు ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మనం ఏం చేస్తే దాని ఫలితాన్ని అనుభవిస్తాం అంటే ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించాలని నానుడి. మనం దేవుని దగ్గర దీవెనలు పొందాలి అనుకున్నప్పుడల్లా మనం చేయాల్సిన పనులు ఏమిటో కూడా గమనించాలి. చాలాసార్లు మనం చేసేది ఏమిటంటే మనం చేయాల్సినవి మర్చిపోయి దీవెన రాలేదేమిటి అనుకుంటాం. కానీ దీవెనలు వస్తాయి, కానీ ఎవరికి వస్తాయి ఎవరికి రావో చెబుతాను ఈరోజు. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై నాలుగో వాక్యం. అపహాసకులను ఆయన అపహసించును, దీనుల ఎడల ఆయన దయచూపును. ఈయన రెండు కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ రెండు కార్యాల్లో ఇక్కడ రెండు గుంపుల వాళ్ళని మనకు ప్రభు చూపిస్తూ ఉన్నాడు. మొదటి గుంపు అపహాసకులు. అపహాసకులు అంటే మీలో చాలామందికి తెలుసుగా, మనుషులు ఎదుటివాడిని గేలి చేయటం, అపహసించడం, తక్కువగా అంచనా వేయటం, చేతగాని వాడన్నట్టుగా అతని గురించి చెడ్డగా పలికి నవ్వుకుంటూ ఉంటాం. ఇంచుమించు నరుడు నరాలాడుతున్న నరులందరికీ లక్షణాలు ఉంటాయి. కానీ విచిత్రం ఏంటంటే కొంతమంది అలా అపహసించడానికి కారణం ఆ గుంపుకు లేనిదేదో తనకున్నట్టుగా, అంటే తనకు తెలివి ఉన్నట్టు, డబ్బు ఉన్నట్టు, మాటగలసనం ఏమేమి ఉన్నాయని వాడికి లేవు అంటూ వాడిని తక్కువ అంచనా వేసి ఇష్టానుసారంగా మాట్లాడి తన గొప్పతనాన్ని ప్రదర్శిస్తూ ఆ ఒకరినొకరు గనపరుచుకుంటూ చప్పట్లు కొడతారు. ఈ చిత్రం ఏంటి తెలుసా? ఈ అపహాసకులకు ఒక ముఠా ఉంటుంది. వీళ్ళెవ్వరు ఎవరిని లెక్క చేయరు, ఎవరిని గనపరచలేరు. అన్నిటికంటే అవమానపరచడానికి దివారాత్రులు వీధుల్లో నిలబడతారు, చెట్ల కింద కనబడతారు ఆయా ప్రాంతాల్లో. వీళ్ళ పేరే అపహాసకులు. ఆకాశముందున దేవుడు చూసి అనుకుంటాడు కదా, ఇది అపహాసకుల గుంపు అంటే ఎదురువారిని గనపరచలేకపోవడం, ఎదురువారిని గొప్పతనం గొప్పగా చెప్పుకోకపోవడం, తక్కువగా అంచనా వేసి వాళ్ళ హృదయాన్ని గాయపరుస్తున్నారుగా, అదే పని నేను వీరికి చేస్తా. ఎంత చక్కటి మాట అండి. అపహాసకులకు నేను అపహాసం చేస్తా. దేవుడే నిన్ను నవ్వడం మొదలు పెడితే, నిన్ను అపహాస పాలు చేస్తే నీ మనుగడ ఏమిటి, నీ బతికెక్కడా? రెండో గుంపు వారు ఉన్నారుగా, దీనులను ఆయనట తప్పనిసరిగా దయ చూపుతాడట. దీనులు అంటే తనను తను కాపాడుకునేవాడు, తన వల్ల ఇతరుల గాయం కలగకుండా ఉండేవాడు, తను తాను తగ్గించుకునేవాడు, దేవుని వాక్యానికి వెంటనే లోబడేవాడు. దీనుడు అంటే గడగడలాడుతూ మెత్తగా మాట్లాడేవాడని కాదుగా. ఆ దీనుడు ఎప్పుడైతే తన కళ్ళ ముందు కనపడతాడో తాను కాపాడుకుంటాడు, ఇతరులను కించపరచడు, గాయపరచడు. తన జీవితంలో దేవుని వాక్యానికి వెంటనే కృంగి లోబడిపోయి దేవుని చిత్తం చేస్తాడు. అన్నిటికంటే ఈ దీనుడు ఉన్నదానితో తృప్తి పడుతుంటాడు. ఆయాసపడటం కానీ దేవుని దూషించడం కానీ చేయడు. అందుకు అట్లా చూసి వారి పట్ల ఆయన అంటాడు కదా, వీరికి నేను దయ చూపుతాను అంటే దేవుని దీవెనలు ఎవరికి వస్తున్నాయి, దేవుని యొక్క కోపం ఎవరికి వస్తుంది, ఎవరి మీదకి వస్తుందో తేడా కనబడిందిగా. ఈరోజు ఈ మాటలు విన్నాక అపహాసకుల గుంపులో ఉండి నిన్ను నీవే గొప్ప చేసుకుంటూ ఎదురువాడిని తక్కువగా అంచనా వేస్తే ఆశీర్వాదం కాదు, అవమానం వస్తుంది. మంచి రోజులు కాదు, దిక్కుమాల పరిస్థితి వస్తుంది. జాగ్రత్త. ఇక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? ప్రభువు పేరట బ్రతిమలాడుతూ మీరు నాకు కాబట్టిన వ్యక్తులుగా మనవి చేస్తున్నాను. నువ్వెప్పుడై దీనుడివై నీవు నీవు కాపాడుకుంటూ భక్తిపరంగా ఎవరు కీడు చేయకుండా దేవుని వాక్యానికి లోబడి పెద్ద చిన్న ఆలోచన కలిగి వాక్యానుసారం నడవడం మొదలు పెడితే దయ చూపుతాడు. ఆయన దయ చూపితే నూట ఇరవై ఏడు సంవత్సరాలలో బానిసగా ఉన్న వ్యక్తి మహారాణి అయ్యింది. దేవుడు కాని ఒక వ్యక్తి మీద దయ చూపితే అతని జీవితంలో నిరాశలో కూరుకుపోయినా లేపి సింహాసనం మీద కూర్చుండబెడతాడు. అంటే దేవుని దయ దావీదు మీదకి వచ్చింది, దానియేలు మీదకి వచ్చింది, దేవుని దయ ఎస్తేరు మీదకి వచ్చింది. దేవుని దయ తన భయభక్తులు గల వారందరి మీద విస్తరిస్తుంది. అట్లాంటప్పుడు ఆయన దయ చూపితే నీ స్థితి మారుతుంది, తల ఎత్తబడుతుంది. ఆ రోజున మీకు కలగాలని ఈ మాటలు మీతో పంచుకుంటూ మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూయండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, వాక్య ఫలభరితంగా మార్చండి, కుటుంబాలను దీవించండి. వాళ్ళ జీవితంలో అపహాసకుల గుంపులో వండుకున్నట్లుగా దీనుల గుంపులో వాళ్ళ బ్రతకగలిగేట్టుగా కార్యం చేయండి. నువ్వు దయ చూపితే పిల్లలకు మంచి మనుగడ ఉంటుంది, తెలివి ఉంటుంది, ఉద్యోగాలు ఉంటాయి, ఘనమైన వివాహాలు జరుగుతాయి. నీవు దయ చూపితే ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారంలో కృప కలుగుతుంది. నీవు దయ చూపితే దేహానికి ఆరోగ్యం, ఇంట్లో ఐక్యత, సమాధానం, సంతోషం కలుగుతుంది. ఘనపరుస్తావు. అట్టి ఘనకార్యం జరిగి ఆ ఇల్లంతా రక్షించబడాలి, బిడ్డల క్షేమం కలగాలి, నీ కనుదృష్టి వారి మీద ఉండాలి. కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.